Welcome to AS1 Andhra Simham. Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెంలో దివంగత నేత, దేవాదాయ ధర్మాదాయ శాఖ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్వీఆర్ సర్కిల్ వద్ద దేవాదాయ శాఖ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు విగ్రహ ఆవిష్కరణ చేశారు. పైడికొండల మాణిక్యాలరావు విగ్రహాన్ని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, ప్రభుత్వ విప్ mla బొలిశెట్టి శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పాల్గొన్నారు. శ్రీనివాసవర్మ మాట్లాడుతూ, ఈ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నానంటే పైడికొండల మాణిక్యాలరావు ఆశీస్సుల వల్లే అని అన్నారు. నీకు పార్టీలో మంచి అవకాశం వస్తుందని ఆనాడు ఆయన చెప్పడమే ఈ రోజు కేంద్ర మంత్రి పదవి వరించిందన్నారు.
చాలా కాలంగా manikhyalarao గారి విగ్రహం పెట్టాలనే ప్రయత్నాలు జరిగాయి. మీ అందరికీ కూడా తెలుసు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీల కార్యకర్తలు, అలాగే కుటుంబ సభ్యులు కూడా అనేక మంది మేము ప్రయత్నం చేసినప్పటికీ కూడా గతంలో అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా సాధ్యం కాలే. అయితే కూటమి తరపున ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదే కూటమి నుంచి ఎన్నికైనటువంటి నేను, మేమిద్దరం కూడా మీరు శాసనసభ అయ్యారు, నేను కేంద్రంలో మంత్రి అయ్యాను, manikhyalarao ఇద్దరికి ఆప్తుడు, మన టైంలో ఆయన విగ్రహాన్ని మనం నెలకొల్పోవాలి ఏ విధంగా అనేటువంటి ఆలోచన గత సంవత్సర కాలంగా చాలాసార్లు మాట్లాడుకున్నటువంటి సందర్భంలో చివరికి ఈ రోజున కార్యరూపం దాల్చడం నాకైతే చాలా ఆనందంగా ఉందనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులు manikhyalarao గారు, ఆయన నేను వేరు కాదు. వాస్తవంగా చెప్పాలి అంటే 30 సంవత్సరాలు ఒకే ఆర్గనైజేషన్ లో అన్నదమ్ములాగా కలిసి పనిచేసినటువంటి అనుభవం మాది. నాకన్నా దాదాపుగా 7 సంవత్సరాలు పెద్ద. అయినప్పటికీ కూడా వయసుతో తారతమ్యం లేకుండా, కులం లేకుండా ఇద్దరు ఒకే ప్రాణం అనే మాదిరిగా కలిసి పనిచేసినటువంటి ఒక చక్కటి అనుభూతి నాకు ఈవేళ మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.
ఆయన శాసనసభ్యుడైనా మంత్రి అయినా, నేను శాసనసభ్యుడైనట్టు మంత్రి అయినట్టు అనేక సార్లు నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో అవకాశం ఉంటుంది అనేటువంటి పదే పదే నాతో మాట్లాడేవాడు. భక్తుల కారణంగా నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో తప్పనిసరిగా నీకు కూడా మంచి అవకాశం వస్తుందని పదే పదే నాతో ప్రస్తావించేటువంటి manikhyalarao యొక్క ఎక్కడున్నా కానీ అతని యొక్క స్నేహపూర్వమైనటువంటి ఆశీస్సుల కారణంగా మాత్రమే నేను ఈరోజు మంత్రి అయ్యేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా చెప్తూ ఆయన కూటమిలోనే mla 14లో శ్రీనివాస్ గారు చైర్మన్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, వలవల బాబ్జీ గారు ఉన్నారు, అమరాజు గారు ఉన్నారు, వీళ్ళందరూ, మా తాతాజీ గారు, ఆ తర్వాత కాలంలో ఇక్కడ ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారు, భోగిరెడ్డి శ్రీనివాస్ మిత్రుడు సోదరుడు చనిపోయాడు, ఆదిలక్ష్మి గారి యొక్క నా బావగారు. ఈ విధంగా కలిసి పనిచేసినటువంటి అనుభూతిని సందర్భంగా స్మరించుకుంటూ మరి ఏదైతే రాబోయేటువంటి రోజుల్లో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విషయంలో మనం అంత ముందు ఉండాలి. మరి ఎవరైతే వారి కుటుంబ సభ్యులు ఉన్నారో, ముఖ్యంగా సింధు, మనంతా కూడా వారికి అండగా ఉండాలి రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి నేను తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్లాల్సి ఉన్నది కాబట్టి మీ అందరి అనుమతితో కూడా మరి నేను బయలుదేరుతానని సభాపూర్వకంగా మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
తక్కువ. ఆ రోజు ఆయనతో పాటు నేను, శ్రీనివాస వర్మ గారు, సోము వీర్రాజు గారు, అదేవిధంగా గోకరాజు గంగరాజు గారు, ఒక తమ్ముడు రాము గారు, అందరూ కూడా సమన్వయంతో చాలా మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసి ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఒక యజ్ఞంగా చేసి మరి ఆయన గెలుపులో పాత్రధారులైనటువంటి ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ చాలా మందికి తెలియదు ఆ రోజు ఎంతమంది కష్టపడ్డారని మాకు మాత్రమే తెలుసు. మరి అలాంటి సందర్భంలో కూడా ఉండి ఆయన్ని గెలుపు కారణమైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గెలిపించుకున్న ఈ రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత ఎన్నో పెను మార్పుల్ని ఈ ప్రాంతంలో తీసుకొచ్చారు. అది కూడా మీకు తెలుసు. జాతీయ స్థాయి గుర్తింపు రావడానికి ఆ రోజు నీటి కోసం ఆయనతో పాటుగా కొన్ని కష్టం ఏంటో మాకు తెలుసు, ఎంత పోరాటం చేసామో. మాతో పాటు శ్రీనివాస వర్మ గారు కూడా మరి ఆయన వచ్చి సోము వీర్రాజు గారు, శ్రీనివాస వర్మ గారు, వెంకయ్యనాయుడు గారు, మరి అందరూ కూడా ఆ రోజు సహకారం చేశారు. మన గోకరాజు గంగరాజు గారు అందరూ కూడా సహకారం చేసి మన ఊరు నిట్టు తీసుకొచ్చిన దాంట్లో ప్రధాన పాత్ర manikhyalarao మా మిత్రులు. ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలంటే చాలా వాళ్ళ అమ్మాయి చాలా మంది దగ్గర నాయకులు తిరగడం, ఇక్కడ కుదరదని చెప్పడం. మరి నేను mla అయిన వెంటనే ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చేస్తానమ్మా, ఆ బాధ్యత నాది, మీరు చెప్పండి ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోమని చెప్పి ఈ సెంటర్ నాకు సెలెక్ట్ చేసుకోవడం, దానికి మన మంత్రి శ్రీనివాస్ వర్మ గారితో మాట్లాడడం, కలెక్టర్ గారితో మాట్లాడడం, అందరితో కూడా మాట్లాడి ఆయన కూడా నా మిత్రుడు, మరి ఆయన విగ్రహ ఏర్పాట్లో నా కుటుంబ సమేతంగా వచ్చి నేను పాల్గొంటాను సోదరా, మీరు ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయండి, అందరినీ ఇన్వాల్వ్ చేయమని ఆయన చెప్పారు. మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం. మరి ఎప్పుడైనా ఒక మనిషి చనిపోయిన తర్వాత మనం మంచోడని చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక అధికారంలో లేనప్పుడు ఆ మనిషి కోసం మాట్లాడవలసిన అవసరం ఉంటుంది, వాళ్ళ మంచితనానికి నిదర్శనం. మరి అలాంటి దురదృష్టవశాత్తు కరోనా సమయంలో ఆయన చనిపోవడం, మరి ఏ గుడి మనం కట్టాలన్నా manikhyalarao గారు చెప్తే మరి ఆ రోజు మనం ఏదైనా చేద్దామని చెప్పి ఆయన కూడా మనకు పూర్తిగా సహకరించిన విషయం మన అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నీటి విషయంలో చేసిన పోరాటం అంతా ఇంత కాదు. మరి అలాంటప్పుడు ఈ జాతీయ స్థాయి గుర్తింపు ఉన్నటువంటి నిట్టిని వాళ్ళు నిట్టని కొడితే తాడేపల్లి వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు మరి చాలా మంది ఇక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాలి అన్నప్పుడు కాదు, నిట్టు వస్తే ఎయిర్పోర్ట్ ని మనం ప్రకాశరాబాద్ లో పెడదామని చెప్పి గ్రీన్ ఎయిర్పోర్ట్ పెట్టాలని ఆ రోజే ప్రతిపాదనలు పంపిస్తే ఆ రోజు మనం చేయించుకోలేకపోయాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు, కేంద్రంలో మరి శ్రీనివాస వర్మ గారు అందరూ సహకారంతో ఈ రోజు మనం ఇక్కడ ఆయన ఆశయాల మేరకు ఇక్కడికి ఎయిర్పోర్ట్ కూడా రాబోతా ఉంది. ఆ రోజు చాలా ఆలోచన చేసాం, మన తాడేపల్లిగూడెం కాన్స్టిట్యూన్సీని మనం ఏదో రకంగా ముందుకు తీసుకెళ్లాలి అని ఆలోచనతో పనిచేసిన వ్యక్తులు ఖచ్చితంగా మరి ఆ తర్వాత అభివృద్ధి ఏంటో మీకు తెలుసు. మరి ఇప్పుడు మరి అదే విధంగా ఇప్పుడు శ్రీనివాస వర్మ గారు కేంద్ర మంత్రి అయ్యారు. ఆయన పూర్తి సహకారాన్ని ఆయన స్నేహితులు దృష్టిలో పెట్టుకుని నన్ను బాగా ఇక్కడ ఏం కావాలన్నా మనం చేద్దాం సోదరుని, నువ్వేం కంగారు పడకు, ఇంకా బోల్డు సమయం ఉంది, ఒక సంవత్సరంలో మనం చేయలేమని చెప్పి దాదాపుగా 2.5 కోట్లు 3 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం, ఇంకా 2 కోట్లు ప్రపోజల్ పంపించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చనిపోయిన తర్వాత కూడా ఆయన ఇప్పుడు ఆ రోజు ఆయన గెలుపులో పాత్రధారుడు ఆయన శ్రీనివాస వర్మ గారు. చాలా మంది తెలీదు, ఆయన గెలిచినప్పుడు కూడా ఉండి ఎన్ని గొడవలు వచ్చినా సరే మధ్యలో ఆయన ఉండి మరి చేసిన సందర్భం మీకు తెలుసు. మరి అలాంటి మహనీయుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసే అవకాశం నాకు వచ్చిందంటే చాలా అదృష్టంగా భావిస్తూ.